సాధు సుందర్ సింగ్ గారు వస్త్రాలు మార్చడం కాదు, బ్రతుకును మార్చుకున్నాడు. నువ్వు తెల్లని వస్త్రాలు వేసుకున్నావు ఓకే, చెవులకి ముక్కలకి అన్ని పెట్టిన తీసావు ఓకే, హృదయానికి పట్టిన మలినాన్ని తీసావా? ఆ తీరు, అసూయ బాధ, జబ్బు బాధ, చెడు చూపులు బావు, చెడు ఆలోచనలు బావు, ఆస్తి సంపాదించాలన్న తత్వం పోదు, ఇవన్నీ పోవు. పైకి మాత్రం ఏంటి, అబ్బా చెవులు తీసానండి, ముక్కులు తీసానండి, మెడలు వేసుకో, అబ్బా చాలా పవిత్రురాలునండి. కాదు కాదు, అవన్నీ తీసావు, దేవుని స్తోత్రం, నీ సమర్పణ బట్టి తప్పేం కాదు. కానీ దాంతోపాటు హృదయానికి పట్టిన మలినాన్ని కూడా తీసావా? నీ మాటల్లోని మలినాన్ని తీసావా? అది తీయకుండా వస్త్ర అలంకరణ మారితే చెప్పాలి గట్టిగా, సరిపోద్దా? సాధు సుందర్ సింగ్ గారు చనిపోయే వరకు అలాగే సువార్త చేశారండి. ఆఖరికి ఆయన చనిపోయినట్టు కూడా ఎవరికి తెలియలే. ఎందుకంటే లాస్ట్గా చైనా టిబెట్ ప్రాంతానికి వెళ్ళాడు. టిబెట్ ప్రాంతానికి వెళ్ళి హిమాలయ పర్వతాలకు వెళ్ళాడు. హిమాలయ పర్వతానికి వెళ్ళిన తర్వాత అటు నుంచి అటే ఎక్కడ చనిపోయాడో ఆయన పరిస్థితులు కూడా ఎవరికి అది లాస్ట్ అనేది చాలామంది చరిత్రకారులు చెప్తారు. మీకు అర్థమైందా? అంటే మన భారతదేశం అంతా కాదు, ఇతర దేశాలు కూడా తిరిగి అదే వస్త్రాలతో సువార్త చేశాడండి. ఎవరు మీకు తెలుసా? నేను గతంలో కూడా చెప్పినట్టు గుర్తు, ఆయన ఇంట్లో ఈ మాట చెప్పాడు, నేను బైబిల్ చదువుకుంటున్నాను అని చెప్పిన ఆ పుణ్యానికి, రేయ్ నువ్వు గనక ఈ యేసు ప్రభుని నమ్ముకుంటే మా ఆస్తిలో చిల్లిగవ్వ కూడా నీకు రాదు, ఇంకా చెప్పాలంటే నీ కట్టుకున్న బట్టలు కూడా నావే, అవి కూడా నీకు ఇవ్వను అన్నాడు. సరే, ఈయన ప్రార్థన చేసుకున్నాడు. ప్రార్థన చేసిన తర్వాత పొలాలకి వెళ్ళాడు. పొలాలకి వెళ్ళి ప్రార్థన చేసుకుని తన వస్త్రాలు తీసేసి, ఈ ఏమాకులు అంటారు అవి, తమలపాకులు ఉంటాయి కదండి, తమలపాకులు లాంటివి కచ్చడం కింద కట్టుకుని ఆ కచ్చడాలు ధరించుకుని వస్త్రాలు కూడా తండ్రి పాదాల దగ్గర పెట్టేసి బయటకు వచ్చాడండి ఆయన. ఆయన సమర్పణ అది. ఎవరిది ఇప్పుడు చెప్పండి? రై నా ఆస్తిలో సిల్లు అవ్వకూడదు ఏమన్నా అంటే, అమ్మ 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 ఆస్తి దేవుడు లేకపోయినా పర్లేదు, మందిరం కొన్ని రోజులు మానేస్తాను, ఆస్తి లేకపోతే ఎలా బ్రతుకుతానమ్మా అంటారనరా. మార్పు అంటే అది. నీ ఫ్యాక్టరీలు నాకొద్దు, నీ ఆస్తి నాకొద్దు, ఆఖరి నా వస్త్రాలు కూడా నువ్వు ఇచ్చిన వస్త్రాలు కూడా నాకు వద్దు అని చెప్పి అక్కడ నుంచి ఆ ప్రాంతం నుంచి వెళ్ళిపోయాడండి ఆయన. వెళ్ళిపోయి వేరే ప్రాంతానికి వెళ్తే అక్కడ ఆ ప్రాంతం పంజాబ్ పంజాబ్ ప్రాంతం నుంచి, అప్పట్లో పాకిస్తాను ఇండియా కలిసి ఉండేవి. కలిసి ఉన్న ప్రా సమయంలో పంజాబ్ మన ఇండియాలో ఉండేది. అంటే ఇప్పుడు కూడా పంజాబ్ ఉంది, కానీ కొంత ప్రాంతం పాకిస్తాన్లోకి వెళ్ళిపోయింది. అయితే ఇప్పుడు ఆయన చెప్పిన ప్రాంతం కూడా పాకిస్తాన్. అలాంటి సిచ్యువేషన్లో ఆ ప్రాంతాన్ని చుట్టుపక్కల గ్రామానికి వెళ్ళి ఆయన సువార్త చేస్తుంటే ఒక చోట సువార్త విన్న ఒక ఆయన ఇంటికి చేర్చుకుని కాషాయ వస్త్రాలు ఇచ్చాడు. ఎంతకనే అప్పటి నుంచి ఇంకా ఆయన కాషాయ వస్త్రాలు ధరించాడు. ఎందుకంటే ఆయన ఒకటే అనుకున్నాడట, నేను బయటకు వచ్చిన తర్వాత ఈ వస్త్రాలు ఎవరిచ్చారు?
ఎవరిచ్చినట్టు? గట్టిగా దేవుడే ఇచ్చాడు కాబట్టి నేను చచ్చే వరకు వస్త్రాలు కట్టుకుంటాను, ఇంకే వస్త్రాలు కట్టుకోవాలి, చచ్చే వరకు అదే రంగు అదే వస్త్రాలు, ఇంకెప్పుడు నాకు అనుకుంటాను అసలు బోరే కొట్టు ఉండదు ఆయనకి. మనం మీరు చెప్పాలా, స్త్రీలు అయితే ఇప్పుడు మేము రెండు మూడు రోజులైనా షర్ట్ వేసుకోగలం, మీరు చెప్పండి కట్టించారు కట్టునన్నా కట్టం, మరి నీకు అలా ఉంది సాగుతుంది నీకు అలాగా. ఆలోచించండి, చచ్చే వరకు అలానే వేసుకున్నాడు ఆయన. అంటే ఇప్పుడు అలా వేసుకోమని కంపు కొట్టి దాకా వేసుకోమని కాదు, మీకు ఉన్న వేసుకోండి, అది ఇప్పుడు అది తప్పు కాదు. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, వస్త్రాల కంటే హృదయ మార్పు చాలా. అక్కడే సువార్త చేశాడండి, అక్కడే సువార్త చేశాడు, అక్కడే సువార్త చేశారు. రాత్రి అక్కడే ఉంటే ఆ పంజాబ్ ఆ ప్రాంతంలో వాళ్ళు ఏమన్నా తెలుసా, ఈ రాత్రి నువ్వు బయటికి వెళ్ళి ప్రార్థన చేసావంటే ఖచ్చితంగా ఇక్కడ పులులు సింహాలు తిరుగుతున్నాయి, ఇది ఫారెస్ట్, గ్రామస్తులు ఎవరు కూడా ఇక్కడ రావట్లా అని చెప్తే ఆయన ఏం చేశాడు తెలుసా, రాత్రి అంతా ట్రై చేశాడు, మరి ప్రార్థన చేయకుండా ఆయన నిద్ర పట్టట్లా. సరే అలా అల్లంత దూరాన్ని బయటికి నెమ్మదిగా అలా పడుకున్న తర్వాత తలుపు తీసి అల్లంత దూరానికి వెళ్ళి ఒక ఎత్తైన ప్రాంతంలోకి వెళ్ళి మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేసినప్పటికీ ఈలోగా ఒక సింహం వచ్చిందట. ఏమొచ్చిందండి? ఏదో ఒక అలికిడయింది ఆయనకి. అలికిడయ్యేసరికి ఎలా చూశాడు, ఎలా చూసేసరికి ఏముంది పక్కన వస్తుంది, సింహం వస్తుంది మామూలుగా. మీరేం చేస్తారు? అమ్మ బాబోయ్, ఆయన ముందే చెప్పాడు బయటికి వెళ్తే కష్టమని, తీరా వచ్చేసానేంట్రా బాబు అని మెల్లగా అక్కడ నుంచి మామూలు కాదు, పీటీ ఉషా కంటే వేగంగా పరిగెడతాను నువ్వు, ఉసేన్ బోల్ట్ కంటే కూడా వేగంగా పరిగెడతారు మీలో చాలామంది. అత్యంత ఫాస్ట్ ఫాస్టెస్ట్ అథ్లెట్ ఎవరంటే ఉసేన్ బోల్ట్. ఆ వేగాన్ని కూడా మీరు దాటేస్తారు ఆ దెబ్బకి. కానీ విచిత్రం ఏంటి చెప్పనా, విచిత్రం ఏంటి చెప్పనా, ఆయన అలాగే మోకరించి ప్రార్థన చేసుకుంటున్నాడు. ఏదైతే దావనే ఎలాగ తెగించి బయటకు వచ్చాను, దేవుని కొరకు ఏదైనా పర్లా అని మోకరించి ప్రార్థన చేసుకుంటుంటే విచిత్రం ఏంటి తెలుసా, ఆ సింహం వచ్చింది. ఇది నిజంగా జరిగిన సంఘటన. మీరు యూట్యూబ్లో కొట్టవచ్చు, లేదా సాధు సుందర్ సింగ్ గారి పుస్తకాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా పుస్తకాలు కొన్ని బైబిల్ సెంటర్స్లో సాధు సుందర్ సింగ్ గారి చరిత్ర పుస్తకాలు మీరు కొనవచ్చు. నేను పుక్కిటి పురాణాలు చెప్పట్లే, ఇది లైవ్ వెళ్తుంది, టీవీ వర్తమానానికి వెళ్తుంది. మీరందరూ కూడా చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, యూట్యూబ్ వాడే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఈ రోజులో అబద్ధాలు చెప్పడానికి చాయిస్ లేదు, క్రైస్తవ్యాన్ని పెంచడానికి. అర్థమవుతుందా? సో విషయం ఏంటనంటే ఆ చుట్టూ తిరిగిందంట, చుట్టూ తిరిగి ఆయన ప్రార్థన చేసుకుంటున్నాడు. ఆయన అలా అలా చేసి మళ్ళీ వెనక్కి వచ్చి అలా పడుకుందట. అది ఎలా పడుకుందంటే ఆయన మోకరిస్తాడు కదండి, ఆయన మోకరించిన ప్రదేశంలో ఆయన వెనక్కి బెండ్ అవ్వకుండా నడుము లాక్కుండా ఒక సపోర్టివ్గా ఒక సపోర్టివ్గా మీకు అర్థమైందా ఏ యాంగిల్లో ఆయన మోకాళ్ళు వేసాడు, ఆయన సపోర్టివ్గా వెనకాల ఇలా తల పెట్టుకుని అలా చూస్తుంది అది. సరే నాలుగు ఐదు అవుతుంది, తెల్లవారు రైతులు పాలు తీసుకోవడానికి వెళ్తారు కదండి, పాలు తీయడానికి కొంతమంది రైతులు బయటకు వస్తున్నారు. బయటకు వచ్చిన సందర్భంలో దూరం నుంచి చూస్తున్నారు. దూరం చేసి ఇది బొమ్మ నిజం సింహమా అని ఆలోచిస్తున్నారు. వాళ్ళు అరే సింహంరా, ఈ కుర్రోడు రాత్రి వచ్చిన కుర్రోడు కదా, పాప మనందరికీ యేసు ప్రభు గురించి చెప్పినట్టున్నాడు కదా, ఈయన చంపేస్తుందేమోరా అని చెప్పి వాళ్ళు జాలిపడి ఊర్లోకి వెళ్ళి కత్తులు కరాటెలు మొత్తం గొడ్డళ్ళు అన్నీ పట్టుకుని రెడీ అయిపోయారు. ఏం చేయడానికి?
సింహాన్ని చంపేసి ఈయన్ని ఏదో రక్షిద్దాం అన్నట్టుగా. విచిత్రం ఏంటంటే వాళ్ళందరూ అవి పట్టుకుని వచ్చారు. ఒక్కసారిగా అలా అందంటది. రక్షించడానికి వచ్చిన వాళ్ళు అందరూ ఎక్కడ ఆగిపోయారు తెలుసా? కిలోమీటర్ దూరంలో ఆగిపోయారు. అమ్మ బాబు ఎందుకు వచ్చినాడు, ఈయన రక్షిద్దామంటే మన ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అని భయం వేసింది వాళ్ళకి. దూరం నుంచి చూస్తున్నారు ఏం జరుగుద్దా అని. చూస్తుంటే విచిత్రం ఏంటో తెలుసా, ఆయన మోకరించున్నాడు కదా, ఆ సింహం లేచింది. లేచేసరికి ఎలా ఉంటారు, సగం మంది పారిపోయారు, సగం మంది కొంచెం వెనక్కి వెళ్ళి అలా చూస్తున్నారు, అలా చూస్తున్నారు. అంతే కదండి. ఇప్పుడు మీ పాము వచ్చిందంటే మీలో కొంతమంది ఇక్కడ ఉంటారా, కొంతమంది అక్కడికి వెళ్ళి ఏం జరుగుతుందంటావా, ఈ బ్యాచే ఎక్కువ ఉంటారు. నిజమా కాదా? కదా. సగం మంది అలా వెళ్ళిపోయారు, చూస్తున్నారు. చూసేసరికి ఇది లేచింది, ఆయన చుట్టూ తిరుగుతుందట. ఎవరి చుట్టూ? సాధు సుందర్ సింగ్ గారి చుట్టూ తిరుగుతుంది. తిరిగి అలా స్మెల్ చూసింది. చూసి అక్కడి నుంచి ఆయన అలా ప్రేమతో కుక్కలు నాకుతాయి కదండి, సాధారణ కుక్కలు ఎవరు నాకుతాయి, ప్రేమతో పెంచుకున్న వాళ్ళని నాకుతాయి కదా. మా జిమ్మి ఉండేది అలాగా, ఇప్పుడు ఇచ్చేసాము. అలాగా ప్రేమతో అలా నాకి అక్కడి నుంచి కామ్గా వెళ్ళిపోయిందంటండి. వెళ్ళిపోయేసరికి ఆయన కామ్గా ప్రార్థన చేసుకున్నాడు. లేచి వచ్చేసరికి వెంటనే ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ ఆయనకు వచ్చి నమస్కారం పెట్టి ఒక మాట అన్నారంట, అయ్యా రాత్రి సువార్త చెప్పావు, మేము చాలా హేళనగా మాట్లాడాం, కానీ మాకు అర్థమైంది నువ్వు సాక్షాత్తు ఆ దేవుని స్వరూపమయ్యా అని. ఆ గ్రామం గ్రామం రక్షించబడిందట. ఇప్పుడు వాళ్ళు వేసుకున్న దుస్తులు చూసారా? సుందర్ సింగ్ గారి దుస్తులు చూసారా? ఆయనలో ఉన్న ప్రవర్తన చూసారా? ఆయనలో ఉన్న దేవుణ్ణి చూసారా? ఆయనలో ఉన్న దేవుణ్ణి చూశారు, ఆయనలో ఉన్న మార్పును చూశారు. ప్రభు ఉంటే ఇలా ఉంటుందా, ప్రభు జీవితంలో ఉంటే ఇలా ఉంటుందా? సింహము కూడా ఏం చేయకుండా వెళ్ళిపోయిందండి. దానియేలు గురించి బైబిల్లో మాత్రమే చదివాం, కానీ సాధు సుందర్ సింగ్ గారి గురించి కల్లారా మేము చూసామయ్యా, నువ్వేంటో నీ గొప్పతనం ఏంటో అని చెప్పి గ్రామం గ్రామం మార్చబడింది. ఎవరిని బట్టి? ఎవరిని బట్టి? ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆయన ఏ బట్టలు వేసుకున్నాడు అని చూసారా? ఆయన ప్రవర్తన చూశారు, ఆయనకు దేవుడు చేస్తున్న ఆశ్చర్యకరమైన సహాయాన్ని చూశారు. అలాగే సమరయ స్త్రీలో ఆ మార్పును చూశారు. ఆమె మాటల్లో ఉన్న ఆత్మీయత వాళ్ళందరికీ అర్థమైంది. రాత్రి ఈ మాటలు వింటున్నప్పుడు దావీదు మాట శత్రువైన ఐగుప్తుని ఏం చేసింది? మార్చింది. యేసయ్య మాట సమరయ స్త్రీని ఏం చేసింది? సమరయ స్త్రీ మాట పట్టణాన్ని ఏం చేసింది? ఈ రాత్రి మాటలు వింటున్నప్పుడు మరి నీ మాట నువ్వు ఉన్న ప్రాంతాన్ని మార్చాలా?